వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన విధ్వంసాలపై ఉద్యోగులు ఇచ్చే ఫిర్యాదులను విచారించేందుకు రిటైర్డ్ హైకోర్టు జడ్జితో కమిషన్ వేయాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేత సూర్యనారాయణ ప్రభుత్వాన్ని కోరారు. ప్రాథమిక ఆధారాలు వాస్తవమని తేలితే కారకులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆర్థిక శాఖలోని అవకతవకలు, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల్ని ప్రశ్నించినందుకే గత ప్రభుత్వం తనపై కేసులు పెట్టి వేధించిందని సూర్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉద్యోగుల జీపీఎఫ్ సొమ్ము ఐదు వందల కోట్లు దొంగతనం చేశారని చెప్తే దాని మీద కూడా నిర్ధారణ అయినప్పటికీ నేటికి కూడా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఇలాగ అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి రాజకీయపరమైన అంశాలకే పరిమితం కాకుండా ఈ రకంగా ఉద్యోగులు వివిధ ప్రభుత్వ శాఖలకి జరిగినటువంటి నష్టాన్ని, దానిలో జరిగిన తప్పుల్ని కూడా విచారించేలాగా, ఆ చట్ట ఉల్లంఘన చేసిన వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకునేలాగా మరి అందరూ ధైర్యంగా బయటకు వచ్చి కంప్లైంట్ ఆడు ఇవ్వలేకపోయి ఉండొచ్చు. అందువల్ల రేపు జరగబోయే తొలి మంత్రివర్గ సమావేశంలో ఈ అంశాలన్నింటినీ కూడా ఎవరైనా వారి దగ్గర ఉన్నటువంటి వారి దృష్టిలో ఉన్నటువంటి దురాగతాల విషయంలో, గత ప్రభుత్వంలో జరిగినటువంటి విధ్వంసాల విషయంలో ప్రాథమిక ఆధారాలను ఇచ్చి సమర్పించి సమర్పిస్తే తీసుకునేదానికి, వాటిని ప్రైమాఫేసి వెరిఫై ఉంటే ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని ధృవీకరిస్తే ఆ సంబంధిత అధికారి మీద క్రిమినల్ చర్యలు తీసుకునేదానికి ఉపకరించేలాగా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారి నేతృత్వంలో Judicial Preview Commission on the destruction made during the last five years, గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలనలో జరిగిన విధ్వంసాల మీద ఎవరైనా కూడా ఉద్యోగస్తుడు కానీ, అధికారి కానీ, సామాన్యుడు కానీ తమ బాధని చెప్పుకుని ఇచ్చేటువంటి దానికి ఒక కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. నేను ఉద్యోగ సంఘాల పక్షాన డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను.